మంచిది దేవుని బిడ్డలారా, ఈ వేకువజామున మరొకసారి మీతో కలిసి దేవుని వాక్యాన్ని ధ్యానం చేయడానికి దేవుడు నాకు ఇచ్చినటువంటి ఈ సమయాన్ని బట్టి దేవుని నామానికి ఎంతో స్తుతిస్తూ ఉన్నాను. అలాగే ఈ వేకువజామున 7 నిమిషముల యేసు మాటలు అనేటువంటి కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేస్తూ ఉన్నాను. మరి ఈ రోజున ఒక వాక్యాన్ని మనం చదువుకుందాం. లూకా సువార్త 12వ అధ్యాయము 29వ వాక్యము, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని విచారింపకుడి, అనుమానము కలిగి ఉండకుడి. ఈ వాక్యము యేసు మాటలు అనే యొక్క కార్యక్రమంలో ఉదయకాలంలోనే దినచర్యలు మనం ప్రారంభించకముందే ఈ మాటలు మన చెవిన పెట్టుకున్నప్పుడు ఈరోజు చేస్తున్నటువంటి ప్రతి పనిలోనూ దేవుడు మనకు సహాయంగా తోడుగా ఉంటాడనే ఉద్దేశముతో ప్రతిరోజు ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడి మీకు ఈ మాటలు అందించడం జరుగుతున్నది. ఈ మాటలు విని మీరు మీ పనుల్లోకి వెళ్ళినప్పుడు దేవుడు మీకు తోడై ఉండి నడిపించు, ఆశీర్వదించును. చూడండి, చాలామందికి ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అనేటువంటి చింత ఎక్కువగా ఉంటుంది. అంటే రేపటి దినమును గూర్చినటువంటి విషయాలు ఈరోజే ఆలోచించటం ఎక్కువ శాతం మనుషుడు అలవర్చుకున్నాడు. రేపటి దినం అంటే రేపని కాదు, కానీ భవిష్యత్తులో జరగబోతున్నటువంటి విషయాలను ఇప్పుడే తలంచుకుంటూ దాన్ని జరిగిస్తూ ముందుకు సాగుతూ మనుష్యుడు కోల్పోతున్నాడు మనశ్శాంతిని. అయితే ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు మన హృదయాలను చొచ్చుకొని దినదినము మనం ఆశీర్వదించబడుతూ ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. ఈ మాటలు మనం చూస్తే మన కుటుంబాల్లో ఉన్నటువంటి పరిస్థితులు ఒక్కొక్కసారి తారుమారై మనకి ఎంతో చికాకుగాను అలాగే కలవరంగాను మనకు ఎదురవుతాయి.
పిల్లల భవిష్యత్తు, వివాహాలు ఎలా చేయాలి, అలాగే కుటుంబంలో ఉన్నటువంటి కలవరాలు ఏ విధంగా పోతాయి అనేటువంటి చింతలో చాలామంది ఆలోచిస్తూ జీవితాలను వృధా చేసుకున్నటువంటి వారు కూడా లేకపోలేదు. మరి ఈ దినము యేసయ్య ఈ ఉదయకాల సమయంలో మనకి చెప్పే మాట ఏంటంటే, చింతించమాకు, ఏమి తినాలో ఆలోచించబాకు. అంటే ఆశపడు, కానీ చింతించొద్దు. వచ్చిద్దో రాదో, తెస్తానో తేలేనో, బ్రతుకుతానో బ్రతకలేనో, పెళ్లి చేస్తానో చేయలేనో, డబ్బులు సంపాదిస్తానో సంపాదించలేనో అనే చింతొద్దు. ఆశపడు, సంపాదించాలి, నా బిడ్డ పెళ్లి చేయాలి, నాకు మంచి ఆరోగ్యం రావాలి అని ఆశపడటం తప్పులేదు, కానీ చింతపడొద్దు అంటున్నాడు ఇక్కడ ఈ మాటలో. మరి ఈ రోజున నీ కుటుంబం గూర్చి చింతపడుతున్నావా? చింతపడొద్దు. అలాగే నీ కుటుంబంలో ఉన్నటువంటి పరిస్థితులు నీకు ప్రతికూలంగా వస్తున్నాయా? అయినా సరే బాధపడొద్దు. నువ్వు ధైర్యంగా ఉండు, యేసయ్యకు అప్పచెప్పు, ప్రార్థన చేయి. మిమ్మల్ని ధైర్యపరచాలని, మిమ్మల్ని ప్రోత్సాహపరచాలని ప్రతి ఉదయము 7 నిమిషాల యేసు మాటలనే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాదు, చూడండి కింద మాట ఏమంటాడు, అనుమానము కలిగి ఉండకుడి. అనుమానం ఉండకూడదు. భార్యాభర్తల మధ్యలో, బిడ్డల మధ్యలో, బంధువర్గాల మధ్యలో అనుమానము ఉండకూడదని యేసయ్య తన లేఖనాల్లో సెలవిస్తున్నాడు. ఈ రోజున అనుమానం లేని కుటుంబం లేదు. ప్రతి కుటుంబంలో వివాహమైనటువంటి భార్యాభర్తల మధ్యలోనే ఎన్నో అనుమానాలు. భర్త భార్యను నమ్మటం అసాధ్యం, భార్య భర్తను నమ్మటం అసాధ్యంగా ఉన్న దినాలు ఇవి. ఇంట్లో బీరువాలో పెట్టిన డబ్బులు ఎట్లా పోతాయో తెలియదు. బయటోడు ఎవడు రాడు ఇంట్లోకి, ఇంట్లోనే మాయమైపోతాయి. ఎవరు నమ్మాలో తెలియదు, ఎవరిని అనుమానించాలో తెలియదు, ఎవరినో ఒకరు అనుమానించేస్తాం. అనుమానము ఉండకూడదు. మరేం చేయాలి పాస్టర్ గారు? నాకు మా ఇంట్లో ఏం చేయాలి? మనమేమో డిటెక్టివ్స్ కాదండి అనుమానించటానికి, మనమేమో ఎస్ఐలం, పోలీస్ ఇన్స్పెక్టర్స్ కాదండి మనం అనుమానించటానికి. ఒకవేళ నువ్వు అనుకున్న వ్యక్తి మీద నీకు అనుమానం ఉన్నా దేవునికి అప్పచెప్పు. దేవుడు తగిన సమయంలో అతనితో మాట్లాడతాడు, లేదా నీ భార్యతో మాట్లాడతాడు. కనుక దేవుని బిడ్డలారా, ఈ రెండు విషయాల్లో మీరు కొద్దిగా ఆలోచించండి. భవిష్యత్తును గూర్చినటువంటి ఆశ ఉంచుకోండి, తప్పులేదు. చింత పడమాకండి. పెళ్ళి ఎట్టా చేయాలో, వివాహాన్ని ఎలా కుదర్చాలో, బిడ్డను ఎలా చదివించుకోవాలో చింతపడమాకండి. బైబిల్ పట్టుకున్నటువంటి దేవుని బిడ్డ, నీ చేతిలో గొప్ప ఆశీర్వాదం ఉంది. ఆ ఆశీర్వాదమే నిన్ను మంచి మార్గాన్ని నడిపిస్తుంది. అందుకని ఈ వాక్యాన్ని హృదయంలో పెట్టుకొని అనుమానించకుండా ధైర్యంగా యేసయ్యకు చెప్పు. యేసయ్య నీ కుటుంబ పరిస్థితులు మార్చి నిన్ను ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్, ఆమేన్. మంచిది, అందరికీ వందనాలు. మరొక అంశంతో రేపు ఉదయాన్నే కలుద్దాం. God bless you.